బీచ్‌లు మరియు మైదానాలను మరచిపోండి. ఆంధ్రప్రదేశ్ ఒక రహస్యాన్ని కలిగి ఉంది. దాని కొండలలో నేయబడిన అందం యొక్క సారాంశం.
Hi Vinuji, wish you very happy Father's Day.
ప్రశాంతమైన అడవులు, జలపాతాలు మరియు శక్తివంతమైన గిరిజన సంస్కృతులను కనుగొనండి.
వద్దురా బాబు, చాక్లెట్.
ఇది ఈ దాచిన స్వర్గాన్ని నిర్వచిస్తుంది. ఆంధ్ర యొక్క ఊటీ అని పిలువబడే అరకు లోయకు ప్రయాణం చేయండి. ఎత్తైన శిఖరాల మధ్య ఉన్న ఈ లోయ కాఫీ తోటలకు మరియు సహజ అద్భుతాలకు నిలయం. అరకు యొక్క గొప్ప గిరిజన సంస్కృతిలో మునిగిపోండి. శక్తివంతమైన పండుగలు, ఆకర్షణీయమైన నృత్యాలు మరియు సాంప్రదాయ వంటకాల రుచులను అనుభవించండి. ఇది ప్రకృతితో వారికున్న లోతైన సంబంధానికి నిదర్శనం. Srisailam లో ప్రశాంతతను కనుగొనండి. ఇక్కడ ఆధ్యాత్మికత నల్లమల కొండల యొక్క అడవిని కలుస్తుంది. Rayalaseema ప్రాంతం ఒక విభిన్నమైన అందాన్ని వెల్లడిస్తుంది. దాచిన రత్నాలతో కూడిన కఠినమైన ప్రకృతి దృశ్యం. ఆంధ్రప్రదేశ్ కొండలు కేవలం అందమైన ప్రదేశాల కంటే ఎక్కువ. అవి నీటి యొక్క ముఖ్యమైన వనరులు, పురాతన సంస్కృతుల సంరక్షకులు మరియు జీవ వైవిధ్యానికి నిలయాలు. కొండలను అన్వేషించండి, ప్రకృతితో కనెక్ట్ అవ్వండి మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆత్మను కనుగొనండి.